Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
మీరు ఇక్కడేనండి ఉంటారు?
ఆ!
మీరు వదిన?
ఆ! అవునండి.
నిన్న ఎన్ని గంటల నుంచి?
మా ఇంటికాడ అయితే పావుతక్కువ 2 వరకు ఆడుకున్నారమ్మా. ఆడుకున్నాక పనోళ్ళు దిగారు. దిగాక నేను అన్నాను, మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళేమో అన్నం గట్టా తినేసి రండి, అప్పుడు మా పాపతో ఆడుకుందరు అని అన్నాను. మా పాప చిన్నదయ్యింది, మూడో సంవత్సరం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారు కదా అనుకున్నాను నేను. ఇంటికి వెళ్ళిపోయారు అనుకుంటే అక్కడ ఇసుక వేసాం, ఇంటి పని అవుతుంది అనేసి ట్యాంకులోను ఇసుక వేస్తే పిల్లలు ఇసుక్కడ ఆడుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇసుక్కడ ఆడుకుంటే ఆడుకుంటారు కదా అని అనుకున్నాము. మరి వీళ్ళు ఏ సమయంలోనూ మరి ఈ కారులోకి వెళ్ళిపోయారు అనేది ఎవరికీ తెలియలేదు.
వైడ్ పెట్ హ్మ్. హ్మ్.
ఊరు ఊరల్లా గిరేసి తిరిగారు. ఈ 3 ఇల్లులు గాలోళ్ళు మా పిల్లలు కనిపించలేదు, మా పిల్లలు కనిపించలేదు అనేసి ఊరూరల్లా తిరిగినా కూడా ఎక్కడ కనిపించలేదు.
హ్మ్.
చెరువులు పుట్లు అన్నీ కూడా కళ్ళాలకి వెళ్ళారేటో అన్నీ ఫోన్లు చేసి కూడా కనుక్కున్నారు.
హ్మ్.
ఎక్కడ తెలియలేదు. ఎక్కడ తెలియపోతే అప్పుడు 5 అయ్యింది. 5 అయితే ఇంకొక ఆవిడ పని నుంచి వచ్చింది. పని నుంచి వచ్చి 2 గంటలకి వర్షం పడింది చిన్నది ఒక మాదిరిగాను. ఆ వర్షాలకి ఇళ్లల్లోకి వెళ్ళిపోయారు జనాలు.
హ్మ్. ఆ!
ఈ ఇళ్లల్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ఆ కారులోకి వెళ్ళడం ఎవరు చూడలేదు. ఎవరు చూడకోసరికి ఆవిడ 5 అప్పుడు మొహము తుడుచుకొని బొట్టుందా లేదని కారు అద్దం కాడ చూసుకుంది.
ఇలా మామూలు చూసుకుంటాం. కారు అద్దం కనపడితే బొట్టు సరి చేసుకోవడం చూసుకుంటాం.
దగ్గరికి వెళ్ళి బొట్టు వేరే పని ఆవిడ, వేరే పని ఆవిడేమో చూసుకుంది.
వేరే పనావిడి.
చూసుకునేసరికి ఈ పిల్లలేమో ఉన్నారు. ఈ పిల్లలు ఉండేసరికి ఏమో మీరు ఊరెల్లా తిరుగుతుండ్రు, పిల్లలు కారులోనే ఉన్నారు అనగానే నేను మా పాపను ఎత్తుకొని వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి ఇలా సరాబుల ఇంటికి ఒక చుట్టం అబ్బాయి వస్తే అప్పుడు నేను ఆ పిల్లడు అప్పుడు అందరము ఒక 10 మందిలో పోగైపోతే ఇందులో ఉన్నారు, ఇందులో ఉన్నారు, ఈ కారుకు అద్దం కొట్టండి, అద్దం కొట్టండి అనేసి నేను అన్నాను. వీళ్ళ వాళ్ళ దగ్గర ఫంక్షన్ అయిన
అప్పుడు మీరు బయట నుంచి చూసినప్పటికి పిల్లల పరిస్థితి ఏంటండి కారులో?
పరిస్థితి ఏంటంటే బయట నుంచి చూసేటప్పటికి అవి అద్దాల్లోనూ అమ్మ నల్లగా అద్దాలు అవి, వాళ్ళు మనకి నీడల్లాగా కనిపించారు కానీ మొఖాలు క్లారిటీ కనిపించలేదు.
హ్మ్. హ్మ్. స్పష్టంగా కనబడలేదు.
ఒక నీడల్లాగా కనిపించారు. ఎప్పుడు అద్దం కొట్టారో అద్దం కొట్టగానే చాలా వేడి ఒంటి మీదకి వచ్చేసిందమ్మ.
హ్మ్.
చాలా వేడి వచ్చేసింది. ఆ కారులో ఉన్ని వేడల్లా వచ్చేసింది.
అమ్మో! పిల్లలు ఎంత నరకయాతన అనుభవించుంటారు.
చిన్నపిల్లలు కదేటమ్మా, పెద్ద పిల్లలైతే.
వచ్చేస్తే ఇదమ్మా చిన్న పాప, అందరికంటే 6 సంవత్సరాల పాప ఈ సీటు మీద నుంచి కిందకి పడిపోయి ఉంది. సీట్ మీద నుంచి కిందకి, కారు దగ్గరికి సీట్ మీద నుంచి కిందకి పడిపోయి ఉంది. ఇంకో పాప ఎంట్రన్స్ సీట్లోను ఆ పాప అక్కడ ఉండిపోయింది, కడుపు గట్ట పొంగిపోయింది. ఇంకా మిగతా అంటే ఏ సీట్లు వాళ్ళు కేటాయించుకోనరా, మీరు ముగ్గురికి 3 సీట్లు, ఫ్రంట్ సీటు ఫ్రంట్కి అలాగే నలుగురు 4 సీట్లు కేటాయించుకున్నారు.
ఆడుకోవడానికి పాపం. హ్మ్. హ్మ్.
ఈ పాప ఒక పాప ఏమో ఇలాగ ఇలాగ బొమ్మల్లా ఉంది. ఈ బాబు ఏమో ఆ పాప మీద ఏమో ఇలా పడిపోయి ఉన్నాడు. ఇలా పడిపోయి ఉంటే నేను రెక్కొట్టుకొని లాగాను. లాగేసరికి నా శంకలోని పాప ఉండడము, లాగేసరికి ఆ బాబు బరువు మీద మరి ఇలా రెక్కొట్టుకొని లాగేసి వదిలేసాం. అప్పుడు అవతల డోర్ కొట్టేసి అవతల డోర్ తీశారు.
హ్మ్.
1:45 వరకు మా ఇంటికాడ ఉన్నారు. 10:30కు వచ్చారు. మా పాపకేమో వీళ్ళు ముగ్గురు కలిపి 3 ఇడ్లీలు పెట్టారు. మరొకటి ఇయ్యత్త మరొకటి తినిపిస్తామంటే ఇవి ఇంట్లో పెట్టిన ఉయ్యట్లోనూ ఊగారు.
చిన్నపిల్ల కదా పాపం, పాపతో ఆడుకోవాలని.
మరొకటి ఇయ్యొత్తానంటే నేను అన్నాను, చిన్నపిల్లర్రా 4 అయితే అరిగించుకోలేదు, చాలు 3 అనేసి అని అన్నాను. చాలు 3 అనేసానంటే సరేలే అనేసి అన్నారు. ఇదమ్మా పని అవుతుందని నిమ్మకాయ నీళ్ళు కలిపాను.
హ్మ్.
నిమ్మకాయ నీళ్ళు కలిపేసి ఇవి చూశారు. వీళ్ళు చూసి మాకు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వని అడిగారు. నిమ్మకాయ నీళ్ళు ఇవ్వంటే ఒక గ్లాసులు ఇచ్చాను నేను.
హ్మ్.
బుక్క బుక్క బుక్కాల మీ ముగ్గురు గ్లాసే సరిపెట్టకుండా వాళ్ళకి ఇచ్చాక మిగిలితే మళ్ళీ తెచ్చిస్తాను అనేసి అని అన్నాను.
అయ్.
అలాగన్నాక నేను బెండకాయ కోసాను. బెండకాయ కోస్తే అలా ఆ పాపలు అన్నారు, మా ఇంట్లోనూ బెండకాయ వండింది మా అమ్మ, బెండకాయ కూర వండింది అని అన్నారు. సరేలండర్రా అని అన్నాను. సరేలండర్రా అని అంటే ఈ పాప అన్నది, భరత మాకు మామిడికాయ కోసి ఉప్పు కారం పెట్టాను అన్నది. ఉప్పు కారం పెట్టినంత నాకు ఖాళీ లేదు, పని అవుతుందని అన్నాను. అయితే నీకు ఎంత టైం ఖాళీ అవుతుందని అన్నారు. నాకు అరగంట అయితే కానీ ఖాళీ అవ్వదు అన్నాను.
చివరి రుణం అంతా మీ దగ్గరే ఉంది.
నా దగ్గరేనమ్మా, నా దగ్గర.
నిమ్మకాయ
మా పాప ఏమో వాళ్ళ పాపని ఇక్కడ కరిసింది. ఇక్కడ కరిసిస్తే ఏడుచుకొని వచ్చింది. ఆ వరత్త భూమి నన్ను కరిసింది అని అన్నది. కరిసిందంత చిన్నదయ్యి అది మంచిదే కాదు, దాన్ని ఫ్రెండ్షిప్ చేయకండి అని అన్నాను. ఈ పాపని అలాగే కరిసింది. ఇక్కడ కరిసిస్తే ఇద్దరికి చెప్పాను. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చాక ఏడుచుకొని నా ఒళ్ళో కూర్చోబెట్టి ఇలా పామాను. లేదమ్మా భూమి చిన్నపిల్ల కదా, ఏటి తెలీదు, తెలిస్తే కరుస్తుంది ఏంటనేసి వాదార్చాను. వాదారిస్తే అక్క రాయక్క వెళ్ళిపోదుము, రాయక్క వెళ్ళిపోదుము అని అన్నది. అంతే మరి ఈ ముగ్గురు వెళ్ళిపోయినరు బయటికి. మళ్ళీ 5 నిమిషంలోనే వచ్చేసారు. వచ్చి ఇంట్లోనూ బాల్ ఉంటే బాల్ తోటి ఏమో ఆడుకుండ్రు. ఆడుకుంటూ పనులు భోజనాలు దిగారని నేనే వెళ్ళిపోండి అమ్మ, అన్నం తినేసి రండి అని అన్నాను. అన్నం తినేసి రండి అని అన్నానమ్మా. పునః మొక్క అనుకుంటున్నా బాగుండు. 10:30 అయింది వచ్చారు, పాతుకు 2 అవుతుంది, మీరు ఇప్పటికి అన్నం తినిపోతే ఇంటికాడున్నాను చూస్తారు వెళ్ళండి, అన్నం తినేసి రండి అని అన్నాను. అన్నం తినేసి రండి అని అంటే సరే అనుకుని వచ్చారు. వచ్చేసాక ఒక పాప అన్నం తిన్నదట. మళ్ళీ ముగ్గురు మా ఇంటికి వచ్చేసారు.
మళ్ళీ ఆటలో పడిపోయారు.
ముగ్గురు మా ఇంటికి వచ్చి మా పాపని తీసుకొని మళ్ళీ ఇసుక మీదకి ఆడడానికి వెళ్ళారు. నలుగురును వెళ్ళారు. నలుగురు వెళ్తే మా ఆయన చూసి మా పాప వచ్చేసింది ఏడుసుకొని, చిన్నదై కనుక ఇలా ఆడుకొని రమ్మ, అంతవరకే చూసాము, మిగతాది ఇలా
మొత్తం ఆ చివరి క్షణాలంతా ఎక్కువ మీ దగ్గరే గడిపింది.
నా దగ్గరే ఉన్నారు. 10:30 కరెక్ట్ 10:30 నిన్న మా పాపకి అక్షరాభిషేకం చేసాము. చేసాక ఇంటికి వచ్చేసరికి 10:30 అయిపోయింది. ఇదమ్మా వరత్త మేము తినిపించేస్తాంలే, నీకే ఇబ్బంది ఉండదులే, తినిపించేస్తాం మేము అనేసి అన్నది ఆ పాప. తినిపించేయండి అమ్మా అని అన్నాను. ఆ పాప అయితే ఉదయం లెగిసిన కాడి నుంచి మా పాప కడే ఉండేది, చిన్నదా అనేసి ఎక్కువగాను.
చాలా బాధాకరం అసలు మీరు చెప్తుంటేనే భయమేస్తా ఉంది. పిల్లలు ఎంత ఊపిరి ఆడక ఊపిరి ఆడలేని పరిస్థితి అంటే.
బాగా అమ్మ ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. మీకు నచ్చినట్టు మీరు ఆడుకోండి, నేను ఏదైనా అంతే చూడు పిల్లలు రానివ్వలేదని అంటారు ఏమనేసి బంతుల మీద మంచాల మీద నచ్చినట్టు ఆడుకున్నా కూడా నేను ఏటి అనేదాన్ని కాదు, చక్కగా ఆడుకుండేవారు. బ్రతుకు 12 1 గంట 2కి కరెక్ట్గా నేను టైము 1 గంట 2 1:38కి పనాలు దిగారు. భోజనాలు చేస్తారు, బయట ఆడుకోండి, అన్నం తినేసారండి.
హ్మ్.
మా పాపతో మళ్ళీ ఆడుకోండి, ఇంటికాడ ఉన్న వాళ్ళు చూస్తారు అనేసి పంపాను నేను. లేకపోతే నేను అలా ఆడుకున్న వాళ్ళు నేను పంపను.
కానీ కొద్దిగా వర్షం పడిందంట కదండీ! దానివల్లే పాపం కారులోకెళ్ళాలనుకున్నారు ఈళ్ళు.
అప్పుడే పడ్డది రెండు అప్పుడు వర్షం పడింది.
హ్మ్.
మామూలుగా పడేసరికి అందరూ ఇళ్లల్లో నుండిపోయి వీళ్ళు కారులోకి వెళ్ళిపోయారు. ఆ వర్షంలో తడిసిపోతాం అనుకుని వెళ్ళారేటో, సరదాగా ఎక్కారేటో, ఎవ్వరికీ తెలియదు. తర్వాత 5:30 అప్పుడు చూస్తే కదా తెలిసింది. పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి చూసాము, నల్లగా మాడిపోయినరు ఏడికి. ఆ కరెంటు వేడికి మొఖాలు గట్ట మాడిపోని. కరెంటు వేడి అంటే మన ఆవిరి మనం వదిలిన గాలి వేడికి,
ఎండ ఎండ వేడి కారు.
నిన్న గంట అయినా బాగానే కాసింది మేడం.
హ్మ్.
గాలి వేడికి మొఖాలు గట్ట కాలిపోయి వాంతులు అయిపోయి నోటంట బ్లడ్ గట్ట వచ్చింది. కోలుకోలేని దెబ్బిది.
దెబ్బ.
ఏటు కోలుకుంటూ ఒక ఈదిలో 4 ప్రాణాలు,
వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలంట.
ఇద్దరు ఆడపిల్లలు. ఈవిడికి ఒక ఆడపిల్ల, మరి వెనక ముందు లేరు. ఆ ఆవిడికి ఒక మగ పిల్లడు, ఒక అక్క.
హ్మ్.
వీళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు, వాళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు. ఘోరం అసలు, ఘోరత ఘోరము.
చాలా దారుణం జరిగిపోయిందండి. దురదృష్టం అసలు ఎంత వెంటాడిందో పిల్లల్ని.
దురదృష్టమే నమ్మ, దురదృష్టమే.
చాలా వెంటాడేసింది.
ఎందుకంటే చక్కగా ఎప్పుడూ సరిగ్గా రారు, ఎప్పుడూ రారు. కానీ ఈ 2 రోజులు బట్టి ఈ ఆట కోసమే పిల్లలు వచ్చేవారు, ఎప్పుడూ సరిగ్గా రారు. ఆ పాప అలా, మా పాప అలాగ ఇంట్లో ఆడుకుండేవారు. ఆ ఆట కోసం వచ్చారమ్మ. అన్నిటికీ ఫోన్లు చేశారు, అన్ని దిక్కులా తిరిగారు, తిందారు. కాళ్ళ దగ్గర పిల్లలు ఉంచుకొని ఊరల్లో తిరిగాము.
కానీ ఒక్కరికి ఒక్కసారి ఆ కారు వైపు దృష్టి రాలేదు.
అమ్మ కారు వైపు దృష్టి రాలేదు ఒక్కరికి కూడా.
దృష్టి రాలేదు. ఒక్కసారి
కారు వైపు దృష్టి వస్తే ఇంతవరకు జరగకపోనమ్మ నిజంగాను.
మళ్ళీ ఇంటి ఎదురుగుంటానే కారుంది.
ఉన్నదమ్మా, ఇంటి ఎదురుగా ఉందట.
ఆ!
కానీ దేవుడు మరి
ఎంత అలాగా ఆడుకొనరు. నా కూతురు కరిసేసినా కూడా ఆడుకొనరు. వెళ్ళి మళ్ళీ వచ్చేసారు, వెంటనే వచ్చేసారు. బాల్ తోటి కూడా ఆడుకొనరు. నా కూతురు కరిస్తుంది కదా రావడం మానేత్త మానేసి అని అనలేదు. చిన్న పాప కదా, కరిసేస్తుంది, కొట్టుద్ది. ఎంత కొట్టని ఎంత కరణి ఈ పాప అయితే.
కొట్టేస్తుంది, కరిసేస్తుంది అని అంటది కానీ బాధపడదు.
మళ్ళీ ఆడుతూనే ఉంటారు పిల్లలు కదా!
ఆడుతూనే ఉంటారు, ఆడుతూనే ఉంటారు. రాత్రి 9 వరకు మా ఇంటికాడ ఆడుతుంది మా పాపతోటి. ఆ పాప వెళ్ళినా మా పాప ఏమో వెనకతలే రా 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 అనేసి మళ్ళీ లాక్కొచ్చేద్ది. నేను
ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఎంత బాధో మీరు పిల్లల్ని రోజు చూస్తూ ఉంటారు.
రోజు నమ్మ కరెక్ట్ 10:30 అయిందమ్మ వచ్చారు. 10:30 నుండి 1:45 వరకు మా ఇంటికాడ ఆడారు. 1:38 పంపిస్తాను నేను. వెళ్ళండి తినేసి రండి అనేసి. మరి అమ్మాయిలకు అవుతుంది అంటే మరి 10:30 నుండి మా ఇంటికాడ ఉండేసరికి ఆ తల్లిదండ్రులు ఆకలి కదా పిల్లలు కనీసం అంటారు కదా,
ఎవరివైనా అంతే కదా! భోజనం టైంకి ఎళ్లి తినేసి రండన్నా అంటారు.
రండి అనేసి అన్నాను నేను. అలాగన్నాను, తినేసి రండి అమ్మా అనేసి అన్నానమ్మా.
అంతే మృత్యువు వెంటాడింది. వాళ్ళకి ఆకలి కూడా మర్చిపోయారు.
ఆకలి కూడా మర్చిపోయాడు ఆ అబ్బాయి. ఇక్కడ భోజనాలు అయ్యాయి, భోజనాలు తినేసి వచ్చాడు. భోజనం తినేసి వచ్చి ఆట సందన పడిపోయారు.
మళ్ళీ ఆట.
ఈ పిల్లల దగ్గర ఆట సందన పడిపోయాడు ఆ పిల్లడు కూడా. ఆట మీద పడిపోయారమ్మా బాగాను. దాంతో కొంచెం ఎండెక్కి చల్లబడింది. ఏంటంటే ఇసుక మీద ఈ తడిసిపోయిన ఇసుక ఇల్లు గూళ్ళు కట్టుకోవడము, ఆ సందన పడిపోయారు వాళ్ళు.
ఆటపిల్లలకి ఆకలి తెలీదమ్మా.
తెలీదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.